Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు
నీ చిత్తమే సిద్ధించునుగాక.
అని ప్రార్థించెను. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. అనగా మనము ప్రార్థన చేయునప్పుడు తండ్రి చిత్తాన్ని గ్రహించాలి. మనకిష్టమైనవి మనకు ఎన్నో ఉండవచ్చు, కానీ మనకిష్టమైనవి ఆయనకు ఇష్టము కావు. మన ఇష్టాలు మనకు హాని కలుగచేస్తాయి. కానీ దేవుడు ప్రతి మనిషిని కూడా ఒక ఉద్దేశంతో పుట్టిస్తాడు, ఒక ప్రణాళికతో పుట్టిస్తాడు. అందుకే ఆయన ఇష్టాన్ని, ఆయన చిత్తాన్ని ఎప్పుడైతే ఈ భూమి మీద నెరవేర్చువారిగా ఉంటామో అప్పుడు మన జీవితాలలో గొప్ప అభివృద్ధిని పొందుతాము. దేవునికి ఆనందం కలిగించే వారిగా ఉంటాము. ఉదాహరణకు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు నీకిష్టమైనది వారికి పెట్టినప్పుడు నీవు సంతోషంగా ఉంటావు, కానీ అతిథి స్వీకరించినప్పుడు సంతోషంగా ఉండడు. కానీ అతిథికి ఇష్టమైనది నీవు వడ్డించినప్పుడు అతిథి ఎంతో సంతోషిస్తాడు. అలానే నీవు దేవుని ఇష్టాన్ని నెరవేర్చినట్లయితే ఆయన మన జీవితంలో గొప్ప ఆశీర్వాదములను దయచేస్తాడు. మన కోరికలు ప్రభు దగ్గర పెట్టడంలో తప్పులేదు. ఎందుకంటే మానవుని జీవితంలో ఎన్నో ఆశలు ఉండవచ్చు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఏమిటంటే నీ ఆశలు ప్రభు దగ్గర పెట్టు, చివరిలో ఒకటి చేయి. ప్రభువా, నీ చిత్తమైతే ఇవి నాకు ఇవ్వండి. యేసుక్రీస్తు కూడా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ తన యందు ఉన్నటువంటి ఆ శిలువ మరణాన్ని, తన ముందున్నటువంటి ఘోరమైన శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ ఒక మానవుడులాగా, ఎందుకంటే ఆయన సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణ దేవుడు. అందుకే ఇక్కడ మానవత్వాన్ని చూపిస్తూ మానవుడిగా శ్రమను చూపిస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ శ్రమ అనే గిన్నెను నా యొద్ద నుండి తీసివేయము. నిజమే, శ్రమలు అనుభవించుట అందరికీ కష్టమే. కానీ కొన్ని శ్రమలు దేవుడి ద్వారా తన మహిమను నీలో నుండి చూపించుకోవాలని ఆశపడుతుంటాడు. అలాంటి సమయంలో ఆ శ్రమను అనుభవించక తప్పదు. కాబట్టి మనం ఎలా ప్రార్థన చేయాలంటే ప్రభు చిత్తము కొరకు కనిపెట్టుకుంటూ ప్రార్థన చేయాలి. ఈ లోకంలో ఎన్నో శోధనలు మనము ఎదుర్కొంటుంటాము. కానీ శోధన సహించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అతనికి జీవకిరీటం ఉంటుంది. అందుకే తండ్రి చిత్తాన్ని కొరకు కనిపెట్టుకొని శోధనలన్నింటినీ జయిద్దాము. అప్పుడే గొప్ప దీవెనను పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.